Hey guys, welcome back to our channel v vaishu vlogs. కొత్తిమీర చాలా బాగుంది కదండి, ఎంత గ్రీన్గా ఎంత లేతగా ఉంది కదా. ఇది నేను ఒక 20-25 డేస్ బ్యాక్ పెట్టానండి, రెండింట్లో పెట్టుకున్నాను, సంక్రాంతి బిఫోర్ పెట్టుకున్నాను అనమాట. సో ఎంత బాగా వచ్చింది. మీకు కూడా కొత్తిమీరను ఎలా పెంచుకోవాలి ఏంటి అని చెప్పేసి అని నా ఎక్స్పీరియన్స్ని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఈ రెండింట్లో చాలా బాగా వచ్చిందండి. సో దీనికి మళ్ళీ సాయిల్ ప్రిపరేషన్ ఇదంతా మళ్ళీ చెప్పను, అదంతా మీకు కావాలి అంటే ఆ వీడియో లింక్ నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, సాయిల్ మిక్స్ ప్రిపరేషన్ది. సేమ్ సాయిల్ మిక్స్లోనే నేను మళ్ళీ ఇప్పుడు కొత్తిమీరను ఎలా నాటాలి ఏంటి అనేది చూపిస్తాను.
ప్రిపేర్ చేసుకున్న సాయిల్లో మనం ఇది నేను కొత్తిమీరను పెంచడానికి సెలెక్ట్ చేసుకున్న టబ్ అనమాట. దీనికి కంపల్సరీగా హోల్స్ ఉండాలండి. ఏ మొక్క పెట్టినా ఎలాంటిదైనా సరే సాయిల్ ప్రిపరేషన్ ఇలా ఉండాలి అని అంటే హోల్స్, మీరు ఎటువంటి పాట్ తీసుకున్నా కానీ దానికి హోల్స్ మాత్రం కంపల్సరీగా పెట్టాలి. ఈ టబ్కి 2 హోల్స్ అవసరం ఉంటాయి ఇంకా. సో నేను 2 హోల్స్ పెట్టుకున్నాను. ఇంకా వీటిని కవర్ చేసుకోవడం కోసం అని చెప్పేసి అని పాత కుండీ ఉంది కదా, అది పగిలిపోయింది, వాటివి చిన్న పీసెస్ ఉన్నాయన్నమాట నా దగ్గర. సో వాటిని వాటర్ వెళ్ళే విధంగా, వాటర్ వెల్ డ్రైన్ ఉండడం కోసం అనేసి మనకి మట్టి అందులో ఇరుక్కుపోకుండా ఉండడం కోసం వీటితో కవర్ చేస్తాము. ఇది మాత్రం కంపల్సరీగా గుర్తుపెట్టుకోవాలండి. సో పాటింగ్ మిక్స్ ఇలా ఉండాలి, టబ్కి హోల్స్ ఉండాలి, హోల్స్ మళ్ళీ సాయిల్ ఇరుక్కుపోకుండా, మనం వాటర్ వేస్తున్నప్పుడు మొక్కకి సాయిల్ కూడా వెళ్తూ ఉంటుంది కదా, సో అలా ఇరుక్కుపోకుండా ఉండడం కోసమని ఆ హోల్స్ని కవర్ చేయడానికి చిన్నగా పెంకులు లాంటివి పెట్టేసి హోల్ని కవర్ చేసేయాలి. సో ఇప్పుడు మనం ఇలా ప్రిపేర్ చేసుకున్న సాయిల్ని హోల్స్ని కవర్ చేసుకున్నాక అందులో వేసేసుకోవాలన్నమాట. ఇంకా పట్టుకుంటే ఇలా విడిపోయేంత గుల్లగా ప్రిపేర్ చేసుకోవాలి. సో సాయిల్ మిక్స్ని ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇందులో నేను ఇప్పుడు కొత్తిమీర ఎలా నాటాలనేది చూపిస్తాను. ఇవి ధనియాలండి. జనరల్గా మనకు ఎవరింట్లోనైనా సరే కిచెన్లో ఉంటాయి కదా ధనియాలు, అవే ధనియాలు అన్నమాట. సో ఈ ధనియాలని మనం ఇప్పుడు 2 పలుకులుగా చేసుకోవాలి. ఈ కొంచెం ఎక్కువగా ప్రెస్ చేయకుండా లైట్గా ప్రెషర్ ఇస్తూ వీటిని రెండు పలుకులుగా చేసుకోవాలి. ఇంకా ధనియాలని డైరెక్ట్గా అలానే వేయకూడదండి. అలాగే వేస్తే ఇది దీని లోపల ఉంటుందన్నమాట సీడ్. ఈ ధనియం లోపల సీడ్ ఉంటుంది. సో దీన్ని మనం ఇప్పుడు బయటికి తీయాలి అంటే దీన్ని రెండు పలుకులుగా చేస్తేనే ఆ సీడ్ అనేది బయటకు వచ్చి మన సాయిల్లో నుండి మొక్క వస్తుంటుంది అనమాట కొత్తిమీర. ధనియాలని మనము ఇలా రెండు పలుకులుగా చేసుకున్నాం కదా, వీటిని మనము సాయిల్ ప్రిపేర్ చేసుకున్నాం కదా, అందులో జస్ట్ స్ప్రింకిల్ చేయాలన్నమాట. ఇలా మరీ ఎక్కువ దగ్గరగా వేయకూడదు. దగ్గరగా వేస్తే మళ్ళీ మనకి సీడ్ అనేది తొందరగా జర్మినేట్ అవ్వదు. సో అందుకోసమని కొంచెం దూరం దూరంగానే స్ప్రింకిల్ చేసుకోవాలి. ఇప్పుడు ఇన్ని కూడా నాకు ఈ పాట్లో ఎక్కువ అయిపోతుంటాయి అనమాట. నేను ఇంకొక పాట్లో వేసుకుంటాను. కింద నేను మీకు చూపించింది కూడా అలాగే చేశాను అనమాట. ఒక పాట్ కోసం ప్రిపేర్ చేసుకుంటే ఇంకా అది రెండు పాట్స్లోకి వచ్చేస్తాయి. సో రెండిట్లోకి ఇవి మనకి ఇందులోకి ఎక్కువైపోతుంటాయి, ఇంకో దాంట్లోకి కూడా వేసుకోవచ్చు. సో ఇలా లైట్గా స్ప్రింకిల్ చేసేసుకోవాలి. ఇలా స్ప్రింకిల్ చేసేసుకున్న తర్వాత, సో ఇలా లైట్గా స్ప్రింకిల్ చేసేసుకున్న తర్వాత వీటిని మళ్ళీ మనము సాయిల్తో కవర్ చేసేసుకోవాలండి. మళ్ళీ మామూలు సాయిల్ కాకుండా మనం పాటింగ్ మిక్స్ ప్రిపేర్ చేసుకున్నప్పుడే కొంచెం సాయిల్ తీసి పక్కన పెట్టేసుకోవాలి. సో అదే సాయిల్తో కవర్ చేసేసుకోవాలన్నమాట. బయటికి కనిపించకూడదు, గింజలు అనేవి బయటికి కనబడితే మళ్ళీ తొందరగా జర్మినేట్ అవ్వదన్నమాట. ఇవి ధనియాలు మొలకెత్తడానికి ఒక 1 వీక్ అలా టైం పట్టిద్దండి. టెన్షన్ పడకండి, ఇంకా రావట్లేదు ఇంకా రావట్లేదు అని చెప్పేసి అని కూడా టెన్షన్ పడకండి. కవర్ చేసేసుకోవాలి. అలా అని మరీ ఎక్కువ లోతు కూడా కాకుండా, మరీ ఎక్కువ కూడా కాకుండా జస్ట్ మనకి సీడ్స్ అనేవి బయటికి కనిపించకుండా మళ్ళీ పైన వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత ఇంకా వాటరింగ్ చేసేసుకోవడం, వాటర్ చేసేసుకోవడమే అనమాట. ఫస్ట్ ఎక్కువగా వేయకూడదండి. ఫస్ట్ మనకి సాయిల్ మొత్తం తడిసే విధంగా వేసేసుకోవాలి ఫస్ట్, కింద దాకా వచ్చే విధంగా. నెక్స్ట్ నుండి అంత అవసరం లేదు. ఒకేసారి మగ్గుతో మాత్రం పోయకూడదండి. అలా పోస్తే ఏంటంటే మళ్ళీ మనకి సీడ్స్ బయటకు వచ్చేసి సీడ్ మళ్ళీ ఆ సీడ్ జర్మినేట్ అవ్వదన్నమాట ఇంకా. సో అందుకోసం అని చెప్పేసి అని జస్ట్ ఇలా చెయ్యి అడ్డు పెట్టేసుకొని ఇలా పోసేసుకోవాలి అంతే. అండి కొత్తిమీరను పెంచుకోవడం కోసం మనము చేయాల్సిన పని. ఇలా చేసేసుకున్న తర్వాత ఇవి ఒక 1 వీక్ తర్వాత జర్మినేట్ అవుతాయి. ఇంకా జర్మినేట్ అయిన తర్వాత నేను మళ్ళీ మీకు అప్డేట్ ఇస్తాను. చాలా ఈజీ అండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. జనరల్గా మనకి ఇంట్లో దొరికే వాటితోనే కదా, ట్రై చేయండి. మన ఇంట్లో మనము పెంచుకొని మన కుకింగ్లో వాడుకున్నది కొంచెమైనా సరే మనకు చాలా హ్యాపీనెస్ ఇస్తుంటుంది అనమాట. సో మీరు కూడా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Be happy and stay healthy.